జై భవానీ మిత్రులందరికీ శుభ సాయంత్రం. నేను మీ చోటుపాటేల్, AYYAPPA CARS KARIMNAGAR, Teegalutapalli. నా phone number nine triple zero five seven nine eight three two. Friends, మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కార్స్ అప్డేట్స్ కోసం మన పేజీని లైక్ చేయండి, ఫాలో చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీ ముందుకు మరో కొత్త వెహికల్ తీసుకురావడం జరిగింది. TATA HARRIER X T plus dark edition vehicle, twenty twenty model, twenty one registration vehicle. కేవలం డెబ్బై ఆరు వేల కిలోమీటర్ అయితే డ్రైవ్ చేయబడింది. సింగిల్ ఓనర్ నుండి కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. అలాగే షోరూమ్ నుంచి వచ్చిన టూ కీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఈ వెహికల్కి ప్రైస్ వచ్చేసి పద్నాలుగు లక్షల ఎనభై వేల రూపాయల ప్రైస్ చెప్తున్నాము. అలాగే ఈ వెహికల్కి ఫైనాన్స్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. అలాగే వెహికల్కి పానోరమిక్ ఫుల్ సన్ రూఫ్ ఉంది. ఈ వెహికల్కి సంబంధించిన కంప్లీట్ ఇంటీరియర్ అవుట్లుక్ వీడియో చూపిస్తాను, మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఫ్రెండ్స్, వెహికల్కి సంబంధించిన కంప్లీట్ అవుట్లుక్ వీడియో చూపిస్తున్నాను, మీరు ఒకసారి క్లారిటీగా చెక్ చేసుకోండి. అన్టచ్ వెహికల్, ఎక్కడ ఎలాంటి యాక్సిడెంట్ కాలేదు, పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఒకసారి వెహికల్కి సంబంధించిన కంప్లీట్ లైటింగ్ కానీ, బంపర్స్ కానీ, టైర్స్ కానీ క్లియర్గా చెక్ చేసుకోండి. ఎక్స్టీ ప్లస్ వెహికల్, ఆ వెహికల్కి ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడ్లో ఉంది, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. అలాగే వెహికల్కి వచ్చేసి టైర్లు eighty to ninety percent tyres కూడా ఉన్నాయి. ఒకసారి మీరు వెహికల్ సంబంధించిన కంప్లీట్ అవుట్లుక్ వీడియో క్లారిటీగా చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే వెహికల్కి సంబంధించిన కంప్లీట్ ఇంటీరియర్ వీడియో చూపిస్తున్నాను, మీరు ఒకసారి చెక్ చేసుకోండి. వెహికల్ సంబంధించిన ఇంటీరియర్ వీడియో చూపిస్తున్నాను, మీరు ఒకసారి క్లారిటీగా చెక్ చేసుకోండి. ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఆటో క్లైమేట్ ఏసీ ఉంది, స్టీరింగ్ కంట్రోల్స్, మ్యూజిక్ సిస్టమ్, ఒకసారి ఎవ్రీథింగ్ పర్ఫెక్ట్గా ఉన్నాయి. షోరూమ్ నుంచి వచ్చిన టూ కీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. Keyless keyless entry, push button start కూడా ఉంది. ఒకసారి వెహికల్ సంబంధించిన రీడింగ్ చెక్ చేసుకోండి. ఒకసారి రీడింగ్ కూడా ఒరిజినల్ రీడింగ్, షోరూమ్ ట్రాక్ ఉంది. సీట్ కవర్స్ అయితే బ్రాండ్ న్యూ సీట్ కవర్స్ ఉన్నాయి. సీటింగ్ మ్యాటింగ్ అయితే పర్ఫెక్ట్ క్వాలిటీ కండిషన్గా ఉన్నాయి. ఒకసారి వెహికల్ సంబంధించిన ఇంటీరియర్ మీరు క్లారిటీగా చెక్ చేసుకోండి. అలాగే వెహికల్ సంబంధించిన బ్యాక్ సీట్ కవర్స్ మరియు ఒకసారి మ్యాటింగ్ కూడా చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. వెహికల్ సంబంధించిన పానోరమిక్ సన్ రూఫ్ కూడా మీరు క్లారిటీగా చూసుకోండి. సన్ రూఫ్ కూడా ఫుల్ సన్ రూఫ్ ఉంది. అలాగే ఫ్రెండ్స్, వెహికల్ సంబంధించిన ఫ్రెండ్స్ వెహికల్కి సంబంధించిన డిక్కీ స్పేస్ చూసుకోండి. ఒకసారి కంప్లీట్ డిక్కీ స్పేస్ మరియు ఒకసారి క్లారిటీగా చెక్ చేసుకోండి. Okay friends.